ఈ ఫోర్టీన్ ఇంచ్ ప్లేట్ కానీ ఫిఫ్టీన్ ఇంచ్ ప్లేట్ కానీ దీనికంటే చిన్న సైజెస్ అన్నీ చేసుకోవచ్చు. ఇందాక అనుకున్నట్టు మళ్ళీ ten inch, nine inch, eight inch, seven inch, six inch ఏవైనా రోల్ మోడల్ ప్రతి ఒక్కటి ఇందులో చేసుకోవచ్చు. Fully automatic. కొంచెం సింపుల్గా ఉండాలన్న వాళ్ళకి ఈ మిషన్. ఇందులో ప్రొడక్షన్ కూడా అన్ని మిషన్ల కంటే ప్రొడక్షన్ ఎక్కువ వస్తుంది. ఎందుకంటే షీట్స్ అనేవి ఇందులో పెడితే ఆటోమేటిక్గా షీట్ అదే తీసుకొని ప్లేట్ అనేది బయటకు వెళ్తుంది. దీనికి మ్యాన్ పవర్ అనే వాళ్ళు ఎవరు అవసరం లేదు, జస్ట్ కింద కూర్చొని ప్యాకింగ్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఈ మోడల్ వచ్చేసి సింగిల్ ఫేజ్, అంటే సేమ్ ఇప్పుడు ఇప్పటి వరకు నేను చూపించిన మోడల్ అన్ని ఇంట్లో కరెంట్లో కూడా నడుస్తాయి. ఇప్పుడు ఫర్ సపోజ్ అందులో ఒక నాలుగు గంటల్లో చేసే పని ఇందులో గంట గంటన్నరలో అయిపోతుంది. కాబట్టి ఇది లేటెస్ట్ మోడల్ అన్నట్టు. దీని ఉన్నాయి కాబట్టి కింది నుంచి ఫోర్ ప్లేట్స్ వస్తాయి, పైనుంచి ఫోర్ ప్లేట్స్ వస్తాయి. అంటే ఒక కంప్లీట్ సర్క్ సైకిల్లో మనకు కంప్లీట్గా ఎయిట్ ప్లేట్స్ అనేది రావడం జరుగుతుంది. ఒకే మిషన్లో హై క్వాలిటీ ప్లేట్స్ కానీ మనకి normal green colour quality high quality plates అంటే ఇవి మల్టీ కలర్ ఫ్లవర్ ఉన్నాయి కదా, హై క్వాలిటీ ప్లేట్స్ కానివ్వండి, లేదా మాకు రెగ్యులర్ గ్రీన్ ప్లేట్స్కి కూడా ఒకే మిషన్లో అన్ని పర్ఫెక్ట్గా రావాలి, నీట్గా ఉండాలి ఫినిషింగ్ అనుకుంటే మాత్రం ఈ మిషన్ తీసుకుంటే బెటర్. ఇందులో ఏంటి తర్వాత మనం స్విచ్ చేస్తే ఒకేసారి ప్లేట్స్ అనేవి వన్ బై వన్ అదే ప్లేట్ పంచ్ చేసుకొని బయటపడుతూ ఉంటుంది. కలర్ ఏదైనా పెట్టుకోవచ్చు, సిల్వర్ అంటారు దీన్ని, దీన్ని మల్టీ కలర్ అంటారు, దీన్ని గ్రీన్ అంటారు, అలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఏవైనా పెట్టుకోవచ్చు. ఇందులో కూడా సేమ్ ప్రొడక్షన్ వస్తుంది. ఓకే, కాకపోతే ఏంటంటే ఇది ఫుల్లీ ఆటోమేటిక్, అది సెమీ ఆటోమేటిక్, ఇది ఫుల్లీ ఆటోమేటిక్. ఆటోమేటిక్ మోడల్ ఇప్పుడు ఉన్న దాంట్లో ఇండస్ట్రీ గ్రేడ్లో లేటెస్ట్ మోడల్. అంటే మాకు త్రీ ఫేజ్ పవర్ ఉంది, మేము పెద్దగా పెద్ద మొత్తంలో చేద్దాం అనుకున్నాం. ఫుల్ ఆటోమేటిక్ అంటే అసలు మనిషి ఇన్వాల్వ్మెంట్ లేకుండా ఫుల్ ఆటోమేటిక్, జస్ట్ ఒక ఆపరేటర్ని ఒకరు షీట్ వెనక నుంచి పెడుతుండాలి. ఇది లేడీస్ అయినా నడపచ్చు. ఉన్న దాంట్లో లేటెస్ట్ మోడల్ అంటే ఇది. అంటే Hello, welcome to A V R machines. నా పేరు అనీష్ రెడ్డి, నేను ఈ కంపెనీకి మేనేజింగ్ డైరెక్టర్ని. నేను ఇందాక మీరు ఇందాక వీడియో చూసినట్టయితే అందులో మీకు ఓవరాల్గా ఈ బిజినెస్ గురించి అంటే లైక్ డీటెయిల్గా చెప్పాను. అంటే బిజినెస్ ఎలా ఉంటుంది, ఏమేమి మిషన్స్ ఉన్నాయి, బిజినెస్ ఎవరెవరు చేసుకోవచ్చు ఏంటి అనేది చాలా డీటెయిల్గా చెప్పాము కదా. అందులో మిషన్స్ గురించి నేను నార్మల్గా చెప్పాను, మీకు ఎన్ని ఏమేమి టైప్స్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయనేవి చెప్పాను. కాకపోతే ఈ వీడియోలో ఏంటంటే మీకు క్లియర్గా అసలు మిషన్కి మిషన్కి అంటే ఒక మిషన్కి ఇంకో మిషన్కి డిఫరెన్స్ ఏంటి, ఏ మిషన్ ప్రిఫర్ చేయాలి ఏంటి అనేది మీకు ఈ వీడియోలో చాలా క్లియర్గా చెప్తాను. ఈ వీడియో ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉంటుంది. ఈ వీడియో మీరు చూసినట్టయితే మీరు ఇన్ కేస్ ఈ బిజినెస్ చేయాలనుకుంటే, అంటే మీరు మీ మార్కెట్ రీసెర్చ్ అంతా చేసుకొని ఈ బిజినెస్ పెడదామని అనుకుంటే ఏ మిషన్ తీసుకోవాలనే క్లారిటీ ఈ వీడియో చూస్తే మీకు ఖచ్చితంగా వస్తుంది. ఫస్ట్ థింగ్, ఇప్పుడు మనము ఇందాక అనుకున్నట్టు బఫే ప్లేట్స్ ఏవైతే ఉన్నాయో, బఫే ప్లేట్స్ అంటే ఏంటంటే జనరల్గా ఇలా చేతిలో పట్టుకొని తినగలుగుతాం కదా, వీటిని బఫే ప్లేట్స్ అంటాం. బఫే ప్లేట్స్కి కావాల్సిన మిషన్స్ అనేవి ఏవి ఉన్నాయని అంటే జనరల్గా మనకి ఇప్పుడు ఇందులో చూసుకున్నట్టయితే, అంటే అన్ని మోడల్స్ ఇక్కడ డెమోలో లేవు కాబట్టి ఇందులో చూపిస్తున్నాను. ఇందులో చూసుకున్నట్టయితే సింగిల్ డై మిషన్ అనేది ఉంది. ఇందులో ఏంటంటే ఒక్క మనిషి మాత్రమే వర్క్ చేసుకోవచ్చు. ఇందులో ఏంటంటే బఫే ప్లేట్ కానీ ఏ సైజ్ ఆఫ్ ప్లేట్ అయినా చేయొచ్చు. అంటే నేను ఇక్కడ మీకు ఇందాక ఏవైతే మోడల్స్ చూపించానో ఈ టైప్స్ అన్ని, అన్ని సైజెస్, అన్ని టైప్స్ బఫే ప్లేట్ కానివ్వండి, లేదా ఇలా పానీపూరి కప్ కానివ్వండి, లేదా ఈ సెవెన్ నెంబర్ టిఫిన్ ప్లేట్ కానివ్వండి, లేదు ఎయిట్ నెంబర్ టిఫిన్ ప్లేట్ చేయాలనుకుంటున్నారు ఇట్లా ఎయిట్ నెంబర్ టిఫిన్ ప్లేట్ కానివ్వండి, దీని తర్వాత టెన్ నెంబర్ ప్లేట్ ఉంటుంది. ఈ టెన్ నెంబర్ ప్లేట్ కానివ్వండి. దాని తర్వాత మనకి బఫే ప్లేట్ అనేది ఉంటుంది. బఫే ప్లేట్ ఏంటంటే ఇందాక చెప్పాను కదా, చేతిలో పట్టుకొని తినొచ్చు. ఇట్లాంటి బఫే ప్లేట్ కానివ్వండి, అంటే లంచ్ ప్లేట్ అనుకోవచ్చు. ఈ బఫే ప్లేట్ కానివ్వండి, ఏదైనా చేసుకోవచ్చు. లేదు ఇలా లీఫ్ ప్లేట్ చేయాలనుకుంటున్నారు, ఈ లీఫ్ ప్లేట్ కానివ్వండి, ఇవి ఇవన్నీ కూడా మిషన్స్లో చేసుకోవచ్చు. అయితే సింగిల్ డైలో కూడా ఇప్పుడు నేను చెప్పిన మోడల్స్ అన్నీ చేసుకోవచ్చు అన్నట్టు. ఫిఫ్టీ థౌసండ్ నుంచి ఈ మిషన్ అనేది స్టార్ట్ అవుతుంది. అయితే ఇందులో నెక్స్ట్ మోడల్ వచ్చేసి డబల్ డై మిషన్ ఉంటుంది. డబల్ డై మిషన్ ఏంటంటే మీకు జనరల్గా ఇప్పుడు మీకు స్క్రీన్ మీద కనిపిస్తుంది చూడండి, ఇది డబల్ డై మిషన్ అన్నట్టు. ఇందులో ఏంటంటే రెండు డైలు ఉంటాయి, ఇద్దరు సపరేట్ సపరేట్గా చేసుకోవచ్చు. కాకపోతే దీన్ని రెండు డైలు నడపాలంటే మనకి ఇందులో ఇద్దరు కావాలన్నట్టు. అయితే ఇదేంటంటే కొంచెం ఓల్డ్ మోడల్. అయితే ఈ డబల్ డై మోడల్నే మనకి latest model full sheet model వచ్చింది, డబల్ షీట్ మోడల్ అంటాం. ఇందులో ఏంటంటే మీరు ఈ వీడియోలో చూస్తున్నట్టయితే మీకు వీడియో కనిపిస్తుంది చూడండి. ఇందులో ఏంటంటే ఒకేసారి ఒక పెద్ద షీట్ని పెడితే మనకి ఒకేసారి టూ టూ ప్లేట్స్ అనేవి వస్తున్నాయి. అంటే మనకి ఇప్పుడు ఫర్ సపోజ్ ఈ పెద్ద షీట్ అనేది ఉంది కదా, ఈ పెద్ద షీట్లో ఏంటంటే టూ ప్లేట్స్ అనేవి వస్తున్నాయి. ఇలాంటి పెద్ద షీట్స్ ఈ మిషన్లో ఏం చేయొచ్చు అంటే, అంటే ఇప్పుడు ఇందాక మీరు ఫస్ట్ ఓల్డ్ మోడల్ డబల్ డైలో ఏంటంటే రెండు డైలు అంటే రెండు ప్లేట్లు చేయాలంటే ఇద్దరు కావాలి. ఇందులో ఏంటంటే రెండు ప్లేట్లు చేయాలంటే ఒక్కరు సరిపోతారు. ఇంకోటి ఏంటంటే ఇందులో కొంచెం డై పాతగా అయిన తర్వాత అంటే ఒక పదివేల ప్లేట్లలో కొట్టిన తర్వాత ఇలాంటి షీట్స్ రెండు పెట్టుకోవచ్చు. అంటే దీని కింద ఇంకో షీట్, అంటే ఇలాంటి షీట్స్ రెండు రెండు పెట్టుకొని చేసుకోవచ్చు. మీరు వీడియోలో చూస్తుంటే మీకు అర్థమవుతుంటుంది. రెండు రెండు పెడితే ఒకేసారి నాలుగు ప్లేట్లనే వస్తాయి. ఇది లేటెస్ట్ మోడల్. అయితే ఇందులో ఏంటంటే డైస్ అనేది చేంజ్ అవ్వవు. జనరల్గా బఫే అనేవి ఎక్కువ వస్తాయి. టిఫిన్ ప్లేట్, డోనా కప్స్ వీటన్నిటికీ లేటెస్ట్ మోడల్ కాబట్టి ఇందులో రావు. వాటన్నిటికీ మళ్ళీ మనకి ఆటోమేటిక్ మిషన్స్ ఉన్నాయి, వాటి గురించి కూడా చెప్తాను. సో ఇందులో ఏంటంటే ప్రొడక్షన్ అనేది ఎక్కువ వస్తుంది. మీకు ఇప్పుడు ఇందాక మోడల్తో చూసుకుంటే అందులో ఇద్దరు కావాలి, ఇందులో ఒక్కరే కావాలి. అది కొంచెం ఓల్డ్ మోడల్, ఇది కొంచెం లేటెస్ట్ మోడల్. ఇందులో ఏంటంటే ప్రొడక్షన్ ఎక్కువ వస్తుంది. అంటే అందులో గంట, ఇప్పుడు ఫర్ సపోజ్ అందులో ఒక నాలుగు గంటల్లో చేసే పని ఇందులో గంట గంటన్నరలో అయిపోతుంది. కాబట్టి ఇది లేటెస్ట్ మోడల్ అన్నట్టు. దీని తర్వాత మనకు వచ్చేసి ఫోర్ డై మిషన్. ఈ ఫోర్ డై మిషన్ కూడా మీకు వీడియో స్క్రీన్ మీద కనిపిస్తుంది చూడండి, ఆపరేటింగ్ వీడియో. ఇందులో ఏంటంటే మనకి కింద రెండు డైస్ ఉన్నాయి, పైన రెండు డైస్ ఉంటాయి. అయితే ఇప్పుడు ఇందాక అనుకున్నట్టు ఇందులో టూ టూ పెట్టొచ్చు అని చెప్పాను కదా, టూ ఇలాంటివి టూ షీట్స్ పెడితే ఫోర్ ఫోర్ వస్తాయని చెప్పాను కదా. అలా ఇందులో కింద ఫోర్ వస్తాయి, పైన కూడా ఫోర్ వస్తాయి అన్నట్టు. ఇందులో ఇలా ఇలాంటి గ్రీన్ ప్లేట్స్ మాత్రమే, అంటే మనకు మల్టీ కలర్ ఫ్లవర్ అవన్నీ మళ్ళీ సింగిల్ సింగిలే పెట్టుకుంటాం, టూ టూ ప్లేట్స్ వస్తాయి అట్ ఏ టైమ్. ఇలాంటి గ్రీన్ మాత్రం టూ టూ పెట్టుకోవచ్చు అని చెప్పాను కదా. ఇప్పుడు ఇందులో మనకు ఫోర్ వచ్చేవి, ఇందులో పైన కూడా టూ డైస్ ఉన్నాయి కాబట్టి కింది నుంచి ఫోర్ ప్లేట్స్ వస్తాయి, పైనుంచి ఫోర్ ప్లేట్స్ వస్తాయి. అంటే ఒక కంప్లీట్ సర్క్ సైకిల్లో మనకు కంప్లీట్గా ఎయిట్ ప్లేట్స్ అనేవి రావడం జరుగుతుంది ఫోర్ డైమెన్షన్లో. ఓకే, దాని తర్వాత ఇప్పుడు మీకు మోడల్స్ అయితే అర్థమే కదా, single die, double die, double sheet model, latest మోడల్లో డబల్ షీట్ మోడల్, తర్వాత ఫోర్ డై మోడల్, అంటే ఫోర్ సెట్ అనుకోవచ్చు, ఫోర్ సెట్ అని కూడా అంటారు దీన్ని. ఈ మోడల్స్ అనేవి చూసారు కదా. ఇప్పుడు ఇందులో కూడా ఏంటంటే ఇవన్నీ బఫే కోసం ఉన్న సెమీ ఆటోమేటిక్ మోడల్స్. ఫస్ట్ మనం డిస్కస్ చేసే సెమీ ఆటోమేటిక్ మోడల్స్ బఫే కోసం కావాల్సినవి single, double, double sheet, four set. ఇక్కడ వరకు క్లియర్. సింగిల్ డబల్లో డైస్ చేంజ్ చేసుకోవచ్చు, అది కొంచెం ఓల్డ్ మోడల్. ఇందులో ఏంటంటే డైస్ చేంజ్ చేయలేము, కాకపోతే ఇందులో ప్రొడక్షన్ ఎక్కువ వస్తుంది. ఈ మోడల్స్లో డిఫరెన్సెస్ మీకు ఇంకా క్లియర్గా అర్థం అవ్వాలంటే మీరు వచ్చినప్పుడు ఇంకా డీటెయిల్గా అర్థమవుతాయి. యాజ్ ఆఫ్ నో బేసిక్గా అయితే ఇది, ఇందులో ఫోర్ ప్లేట్స్ వస్తాయి, ఇందులో ఒక సైకిల్లో ఎయిట్ ప్లేట్స్ వస్తాయి. ఇక్కడ వరకు క్లియర్. తర్వాత ఏంటి?